మా పాప ఆవును ముట్టుకోవడానికి భయపడుతుంది, కానీ మా ఇంటికి రోజు వస్తుంది ఈ యొక్క ఆవు. చాలా మంచిగా ఉంటుంది. చాలా ఏమనదు ఈ ఆవు, చాలా మంచిది. మా పాప ముట్టుకోవడానికి భయపడుతుంది. ఏమనది నాన్న, ఏమనది, ఆవు మంచిదిరా, చాలా మంచిది. ఈ యొక్క ఆవు డైలీ మా ఇంటికి వస్తుంది. అప్పుడు ఎండాకాలంలో ఆహారం దొరకలేదు కాబట్టి అన్నిటికీ ఆవులు ఇట్లా ఇళ్ళకు వస్తూ ఉంటాయి. ఎందుకంటే ప్రకృతిలో ఇదొక ప్రాణి. వాటికి గోమాతకు పూజ చేస్తే 100 అశ్వమేధ యాగాల ఫలము మనకు కలుగును.
అది ఏమంటాను తెలుసా?
ఏ ఒక్క ప్రాణికైనా మనము భోజనం పెడితే అవి మనల్ని దీవిస్తుంటాయి. ఇప్పుడు ఒకటి ఉదాహరణగా ఆలోచించండి, మనము ఎవరినైనా సహాయం పొందాలని పోతే వారు సహాయం చేస్తే తండ్రి నువ్వు చల్లగా ఉండు అని దీవిస్తాం.
పట్టుకో, ఏమనదు అని అంటాను.
అదేవిధంగా ఈ యొక్క మూగజీవులు వాటికి ఆహారాన్ని ఇస్తే మనకు కూడా అవి అలాగనే ఆహారం పెడితే తండ్రి నువ్వు చల్లగా వర్ధిల్లు నాయనా అని ఆ ఒక్క మూగజీవులు మనల్ని దీవిస్తుంటాయి. కాబట్టి ప్రతి ఒక్క ప్రాణికి అన్నం పెట్టాలి, కంపల్సరీ పెట్టాలి. ఎందుకంటే మనకు కలిగిన దానిలో జస్ట్ కోతులు వస్తున్నాయి పో. కలిగిన దానిలో మనము కొంచెమైనా పెట్టాలి. ఆవు మాతకు ఇగో బియ్యం పెడతాంది కోడలు బుక్.
పెట్టు పెట్టు. మంచిగా సూటిగా నిలబడ్డాడు.
మంచిగా వస్తుంది మన ఇంటికి ఈ యొక్క ఆవు ఎప్పటికీ.
గన్ని గన్ని పెట్టచ్చు, అరగది
అరగయా? ఎప్పటికీ.
పోసాడు అట్లా. ఈ బియ్యం షాపు
ఇది బుక్తుంది మమ్మీ, అంతకుముందు కూడా పెడితే మంచిగా.
ఆయన తక్కువ పెట్టాలి మనకి. అరగాయి బియ్యం.
ఇక మన ఇంటికి మంచిగా వచ్చి నిలబడుతుంది ఎప్పటికీ. నా దగ్గరనైతే మంచిగా అసలు ఇక ఒళ్ళేనే వండుకున్నట్టు ఉంటుంది.
గిన్నె అయ్యి
మంచిగా ఒళ్ళేనే ఇగో ఇట్లా దగ్గరికి వస్తుంది నా దగ్గరికి ఆవు.
మెత్తమైంది కదా.
మంచిగా మెల్తమైంది. దీనికి సీత అని అన్నాం అనుకో, ఓ అక్కడ ఉండని ఊరికెత్తది నా దగ్గరికి.
అలిపిరి పడుతుంది.
ఏ సీత ఇట్రా అన్నా అనుకో, నా దగ్గరికి వచ్చి ఇక్కడ నిలబడుతుంది. అట్లా చాలా మంచిది ఆవు ఇది.
పాపం ఇలా తీస్తారా జిరాక్సులు? గిచ్చి గిచ్చి పెట్టరాదు కదా.
అంతే అంతే, గిచ్చి గిచ్చి పెట్టరాదు మీ కోడలకు మరి.
మరి అంతే, నాకంతే.
ఇక కొంచెం ఎంతైనా బాధ అనిపిస్తుంది మమ్మీ. ఇగో ఈ మూగజీవులు ఇక మన ఇంటి ముందుకు వచ్చి ఉన్నాయంటే దానికి ఆకలి అయితేనే మన మీద ప్రేమ ఉంటేనే,
అటు మన కింది బజారు వస్తే వాళ్ళు పెడతారు.
ప్రేమ ఉంటేనే మన ఇంటికి వస్తాయి, లేకపోతే మన ఇంటికి ఎందుకు వస్తాయి?
ఓ నన్ను నేను చూసిన, నన్ను చూసిన బుక్ ఏదో రాస్తా.
ఇక తినని ఈసారి ఇంకొకసారి కొద్దిగా కొద్దిగా పెట్టాలి.
పెట్టేటప్పుడే చూడాలి.
మనకి ఈసారి తెలియదు కాబట్టి పెట్టినాం.
దోశ గిన్నె
మనం అయినా ఇక ఏం కాదు మమ్మీ, ఇది తింటది తింటది తింటది, మంచిగానే తింటది. అరిగించుకునే శక్తి దీని దగ్గర ఉన్నది.
అరిగించుకోవాలి, లేకపోతే నీ బిడ్డలు పెడతారు.
<laughs>
ఎవరు తీసిరో ఇది అరగలే ఏం కాదు.
ఎందుకంటే ఆవు నెవరేస్తుంది కదా, నెవరు వెయ్యని దానికి.
జీవరాశులు అన్ని నెవరేస్తాయి కానీ అది తినే అంత తింటేనే ఏం కాదు.
అట్లా వీటికి నెవరేసే శక్తి ఆ పరమాత్ముడు ఇచ్చిండు కాబట్టి
నెవరితోనే అరగాలి మరి.
అరుగుతుంది అంతే. ఇది ఆరోగ్యంగా లేకపోతే అరగదు. ఎందుకంటే ఇది మంచిగా తింటది, అంతటా నర్సంపేట మొత్తం తిరిగేస్తుంది ఇది. ఇది ఇక్కడ కాదు, మన అంబేద్కర్ సెంటర్ అక్కడ లాస్ట్ వరకు పోతుంది.
మరి ఇది సాగిందే కావచ్చు, అయ్యారు బజార్
మంచిగా నిదానంగా నిమ్మలంగా ఎవ్వరిని ఏమన్నది. ఒకవేళ నచ్చపోయింది అనుకో పొడుతుంది, పొడుతుంది.
అంతేగా.
ఇక్కడ ఒక ముసలాయన వచ్చి కూర్చున్నాడు, ఆయనే సైలెంట్గానే వచ్చి కూర్చున్నాడు. పొడితే జర అయితే అనపోతే పొడుసు, కానీ ఇక నేనే నాని అనుడితోటి ఆగింది.
మంచి జీవరాశులకు ఉన్న మెంత మనుషులకు
ఉండదు, మనుషులకు ఉంటుంది అమ్మ, మీ అసలే ఉండదు.
ఏ జీవరాశి అయినా వాటికి కుక్కలైనా అంతే సాధిన అవి మనిషిని చూసి ఒరుతాయి.
మనిషిని చూసి ఒరుతాయి అంతే.
ఇప్పుడు మా గొర్రెలు అయినా అంతే, మేము 2 రోజులు చూడకుండా ఒరుతాయి.
అయ్యో, మూగజీవులకు ఉన్నంత ప్రేమ అనురాగం మనుషులకు ఉండదు మమ్మీ.
ఉండదని అది కరెక్ట్గా ముచ్చట.
మూగజీవులకు ప్రేమ అనురాగం ఉంటుంది. ఇది కొంచెం ఇప్పుడు పెట్టినాం కదా, మళ్ళా రేపు కూడా వచ్చి మన ఇంటికాడ ఉంటుంది, మళ్ళీ నిలబడుతుంది.
మళ్ళీ నిలబడుతుంది.
అయ్యో ఒకవేళ పెట్టకపోయినా కానీ కొద్దిసేపు ఉండిపోతుంది. అదే ఇప్పుడు మనిషికి ఈ యొక్క ఇప్పుడు పెట్టు, మళ్ళీ వచ్చేసరికి అయ్యో లేవా.
ఇలా తిని అటు
ఆ! అయ్యో లేవ్వా, ఒక 5 రూపాయలు లేకుంటున్నారా అంటారు. అదే ఇవి అట్లా అంటే
నిన్న ఒక పిచ్చి ఆయన అట మా అడవితోళ్ళ షాప్ కాడ నిన్న ఆడ మర్చిపోయింది.
హ్మ్.
ఓ లంబ్రోళ్ళ పోతే పోయోడు కొడతాండు, 50 ఇస్తాడు, మళ్ళీ 50 పట్టుకుపోతాడు, అటు ఎటు పోతాడు, ఒక చెక్ చేస్తాడు, మళ్ళీ వస్తాడు, మళ్ళీ ఏమో కొట్టుడు కొడతారు ఆటోళ్ళు. ఊక నీకు ఇదే పనే రారా, ఊక ఇదే పని, ఇచ్చినప్పుడు పోవాలి, నువ్వు 10 5 మెచ్చుతారు, మెచ్చడట 100 50 200 ఇస్తేనే మెచ్చుతాడట వాడు.
ఆ! హ్మ్. ఆ!
అటు ఎటు పోతారు కొట్టంగానే మళ్ళీ ఉరుకొస్తాడు, అటు ఎటు పోతారు కొట్టంగానే మళ్ళీ ఉరుకొస్తాడు.
హ్మ్.
బాధ అనిపించింది నాకైతే. ఓ పోయిన వాళ్ళు 10 20 ఎత్తే మెచ్చారు అంట అంది. ఇక ఈ షాప్ మెడికల్ షాప్ వాళ్ళే. నిన్న ఆడాది మనిషి అందరు గుబురుగ్గా నిలబడ్డారు, అస్సలు ఊకుంటలేడు వాడు. రోజు అట్లా ఒక ఆయన అయితే కట్టి ఇంత దొడ్డు ఇంత కట్టి పట్టుకున్నాను.
ఇగ పోయని ఏం చేద్దాం, ఆవు పంచక మూత్రం పోత్తాంది.
పోయండి ఆవు పంచకం పోయండి, ఆవు పంచకం ఏడ దొరుకుతుంది పోయండి.
హ్మ్.
నీకు బిడ్డలో పుణ్యం ఉంటుంది పోయండి.
<laughs>
అల్లుళ్ళు మంచిగా
మంచిది ఆవు, చాలా మంచిగా అనిపిస్తాయి. ఆ!
పోకు పో.
మా మమ్మీ <laughs> మంచిగా తిన్నది, సరిపోను తిన్నది, మంచిగా దానికి నచ్చింది, మూత్రం పోసింది.
పెద్ద చెల్లె దావు, పెద్ద చెల్లె భయపడతాంది.
మా మమ్మీ దగ్గరికి పోయి మాట్లాడుతుంది ఇక. <laughs> మా మమ్మీ దగ్గరికి పోయి మాట్లాడుతాంది.